Welcome to Aarush eduzone. మరి ఏపీలో మన కానిస్టేబుల్ ఎగ్జామ్స్ మెయిన్స్ ఎగ్జామ్ అయితే జరిగిపోయింది. ఇక త్వరలో రిజల్ట్ ఒకటే రాబోతుంది. మరి ఎప్పటి నుంచో అసలు ఏపీలో మనకు పోలీసు యొక్క స్కేర్సిటీ అనేటువంటిది ఉంది. ఈ పాటికి అన్నీ సవ్యంగా జరిగితే 2 పోలీస్ నోటిఫికేషన్ లేదా 3 రావాల్సింది ఉన్నది. కాకపోతే గత ప్రీవియస్ మన పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ అనేటువంటి చిక్కుల్లో ఉండడం వల్ల వేకెన్సీస్ అనేటువంటి భర్తీ చేయలేదు. ఇప్పుడు కొత్త పోలీస్ రిక్రూట్మెంట్ జరపడానికి ప్రభుత్వానికి అన్ని దారులు కూడా క్లియర్ అయిపోయాయి. పైగా పోలీసుల యొక్క స్కేర్సిటీ అనేటువంటిది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. దాదాపుగా 18,000కు పైగా పోలీస్ కానిస్టేబుల్ వేకెన్సీస్ అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఇమీడియట్గా తీసుకోబోయేటువంటి నోటిఫికేషన్ ఏంటంటే ఏపీ కానిస్టేబుల్ నోటిఫికేషన్. మరి కానిస్టేబుల్ నోటిఫికేషన్ దాదాపుగా 7,000 వరకు పోస్టులతో కొత్త నోటిఫికేషన్ అనేటువంటిది ఇస్తామని, అదేవిధంగా జైళ్ల శాఖలో కూడా గత ప్రభుత్వం భర్తీ అయితే చేయలేదు, జైల్లో వార్డెన్స్ కానీ ఫైర్ డిపార్ట్మెంట్లో కానీ వీటన్నిటికీ సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి ఆల్రెడీ మనకు ఎవరైతే మహిళా హోమ్ మినిస్టర్ గారు ఉన్నారో మన అనిత గారు, ఆవిడ ప్రకటన కూడా చేయడం జరిగింది. అంటే ఇప్పుడు ఏపీలో ఇమీడియట్గా రాబోతున్నటువంటి ఒక మంచి నోటిఫికేషన్ ఏంటి అంటే ఏపీ కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్ వస్తుందా రాదా అని మీరు కనుక ఆలోచించారంటే ఇక మీకంటే అమాయకులు ఎవరు ఉండరు అనమాట. ఎందుకనంటే ప్రభుత్వం నడపడానికి పోలీస్ ఖచ్చితంగా కావాలి, శాంతి భద్రతల నిర్వహణకు పోలీసులు కావాలి. ఆల్రెడీ 18,000కు పైగా ఖాళీలు ఉన్నాయని ప్రభుత్వమే 10 సార్లు ప్రకటించింది. భర్తీకి చర్యలు తీసుకుంటాము, కేవలం ఈ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ పెండింగ్లో ఉండడం వల్ల ఇప్పటివరకు భర్తీ చేయలేదు, ఇది అయిన వెంటనే చేసేస్తామని పదే పదే చెప్పడం జరిగింది. కాబట్టి వెంటనే మనకు వచ్చేటువంటి నోటిఫికేషన్ ఏంటి అంటే కానిస్టేబుల్ నోటిఫికేషన్. ఇప్పటి నుంచి ప్రిపేర్ కాకపోతే జాబ్ అయితే కొట్టలేరు. మరి ఈ కానిస్టేబుల్లో అసలు ఎన్ని రకాల కానిస్టేబుల్స్ ఉంటాయి, అదేవిధంగా క్వాలిఫికేషన్ ఏంటి, అర్హతలు ఏంటి అన్నీ చెప్పే ముందు Aarush eduzone long term integrated mentorship program. మరి ఈ ప్రోగ్రాంలో మీరు జాయిన్ అయితే వ్యక్తిగతంగా కస్టమైజ్డ్ షెడ్యూల్, షెడ్యూల్కి అనుగుణంగా మెటీరియల్, మెటీరియల్కి అనుగుణంగా ప్రతిరోజు రికార్డెడ్ క్లాసెస్ మరియు లైవ్ క్లాసెస్, ప్రతిరోజు టెస్ట్ కండక్ట్ చేసి టెస్ట్ అయిన తర్వాత ప్రోగ్రెస్ రిపోర్ట్, ఇలా మీతో సిలబస్ అనేటువంటిది కంప్లీట్ చేయించి 100% జాబ్ కొట్టే విధంగా 2 years వ్యాలిడిటీతో కేవలం 2000 ఫీజుతో మనం ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. ఇందులో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి లింక్ ద్వారా వాట్స్అప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. బట్ వన్స్ జాయిన్ అయితే గవర్నమెంట్ జాబ్ 100% వచ్చే విధంగా మా కోచింగ్ ఉంటుంది. 2 years వరకు ఎట్లాంటి కోచింగ్ కూడా తీసుకోవాల్సిన అవసరం లేదు, ఎట్లాంటి మెటీరియల్స్ కొనాల్సిన అవసరం లేదు, ఎట్లాంటి బుక్స్ కొనాల్సిన అవసరం లేదు. కంప్లీట్గా మనమే ప్రొవైడ్ చేసి మిమ్మల్ని జాబ్ హోల్డర్గా మార్చే విధంగా ప్రోగ్రామ్ అయితే డిజైన్ చేయడం జరిగింది. సరే, ఇప్పుడు ఈ కానిస్టేబుల్స్ ఎన్ని రకాలు ఉంటారు, ఏ ఏ పోస్టులకు నోటిఫికేషన్ రాబోతుందంటే మనకి కానిస్టేబుల్లో సివిల్ కానిస్టేబుల్స్ అనేది ఉంటుందండి. ఎక్కువగా మనం రెగ్యులర్గా డే టు డే లైఫ్లో మనకు కనిపించే పోలీసులంతా కూడా సివిల్ కానిస్టేబుల్. తర్వాత ఏఆర్ కానిస్టేబుల్స్ ఉంటారు. ఎవరైతే పొలిటీషియన్స్ వెనకాల సఫారీ డ్రెస్ వేసుకుని ఉంటారో వాళ్ళు ఏఆర్. తర్వాత Appsc అటవీ ప్రాంతాల్లో మనకి నక్సల్స్ ప్రభావిత ప్రాంతాల్లో కాకినాడ కేంద్రంగా ఇక్కడ Appsc ఉంటుంది. తర్వాత జైలు వార్డెన్ నోటిఫికేషన్ ఉంటుంది. ఆ తర్వాత ఫైర్ మ్యాన్ ఉద్యోగాలు ఉంటాయి. అదేవిధంగా స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్స్ అని SPF అనేటువంటి ఉంటాయి. ఇవన్నీ కూడా మనకి కానిస్టేబుల్లో రకాలు అనమాట. మనకు వచ్చేటువంటి మార్కులను బట్టి, మనకి ఉన్నటువంటి ఇంట్రెస్ట్ని బట్టి ఈ పోస్టులు మనకి ఏదో ఒకటి అయితే వస్తుంది అనమాట. వీటన్నిటికీ కూడా వయోపరిమితి మనకు వార్డెన్కి ఫైర్ మ్యాన్కి చూసుకుంటే వయోపరిమితి ఎక్కువ ఉన్నా సరే, అంటే 32+ ఉన్నా సరే మనం అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో మరి ఈ కానిస్టేబుల్ పోస్టుల్లో మహిళలు అదేవిధంగా పురుషులు ఇద్దరు మనకు అర్హులు అనమాట. మరి 33% మహిళల అభ్యర్థులతోటి దీన్ని ఫిల్ చేస్తారు. మరి ఇవి డిస్టిక్ వైజ్ పోస్టులు అండి. మనకి ఎలా అయితే DSC ఉందో అలాగే జిల్లా వారీ పోస్టులు అయితే ఉంటాయి. బల్క్గా పోస్టులు వస్తాయి కాబట్టి మంచిగా ప్రిపేర్ అవ్వచ్చు అనమాట. ఇక వయోపరిమితి చూసుకుంటే మనకు 18 నుంచి 24 సంవత్సరాలు వయోపరిమితి అంటారు. బట్ ఎగ్జామ్కి వచ్చేటప్పటికి 2 సంవత్సరాలు పెంచుతున్నారు ప్రతిసారి. 26 + 5 ఇయర్స్ వరకు కూడా నార్మల్ కానిస్టేబుల్కి అప్లై చేసుకోవచ్చు. ఏదైతే ఫైర్ అదేవిధంగా జైలు వార్డెన్ ఉందో వాళ్ళు 30 + 5 అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ వయోపరిమితి ఉన్నంత వరకు కూడా మీరు ఉద్యోగాలకి అప్లై చేసుకోవడానికి అర్హత ఉంటుంది. మరి విద్యార్హత చూసుకుంటే ఇంటర్ పాస్ అయితే సరిపోతుందండి. ఇంటర్మీడియట్ మీరు పాస్ అవ్వాలి. మార్క్స్తో సంబంధం లేదు, గ్రూప్తో సంబంధం లేదు, ఏ గ్రూప్ అయినా పర్వాలేదు, ఎన్ని మార్క్స్ వచ్చినా పర్వాలేదు, ఇంటర్ క్వాలిఫై అయితే చాలు, ఇంటర్మీడియట్ అర్హత ఉంటే సరిపోతుందన్నమాట. ఇక ఏ విధంగా సెలక్షన్ ప్రాసెస్ ఉంటుందంటే ఫస్ట్ మనకి ప్రిలిమినరీ ఉంటుందండి, ప్రిలిమినరీ ఉంటుంది. ఆ తర్వాత మనకు ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ ఉంటుంది. ఆ తర్వాత మనకి మెయిన్స్ ఉంటుంది. ఆ తర్వాత మనకి మెడికల్ ఉంటుంది అనమాట, మెడికల్ ఉంటుంది. సో ఇది ప్రాసెస్ అనమాట. ఈ ప్రాసెస్లో మనకి ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ చూసుకున్నప్పుడు పోలీసు యూనిఫామ్ ఉద్యోగం కాబట్టి ఖచ్చితంగా ఫిట్నెస్ అనేటువంటిది ఉండాలి, ఫిజికల్ మెజర్మెంట్ అనేటువంటిది ఉండాలి. మరి అబ్బాయిలు చూసుకుంటే 167.6 సెంటీమీటర్ల హైట్ ఖచ్చితంగా ఉండాలి. చెస్ట్ అనేది 86.3 సెంటీమీటర్లు చెస్ట్ ఉండాలి. గాలి పీల్చినప్పుడు 5 సెంటీమీటర్ల చెస్ట్ ఎక్స్పాండ్ అవ్వాలి ఖచ్చితంగా. ఇక ఫిమేల్ చూసుకుంటే 152 సెంటీమీటర్ల హైట్ ఉండాలి, 40 కేజీలకి తగ్గకుండా వెయిట్ ఉండాలి. ఓకే, సో మరి ఇది ఫిజికల్ మెజర్మెంట్స్ సంబంధించి. ఇక ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చూసుకుంటే PET చూసుకున్నట్లయితే ఇక్కడ 1600 మీటర్స్ రన్నింగ్ ఏదైతే ఉందో ఈ 1600 మీటర్స్ రన్నింగ్ ఖచ్చితంగా అందరూ కంప్లీట్ చేయాల్సిందే, అందరూ కంప్లీట్ చేయాలి. 8 నిమిషాల సమయంలో అబ్బాయిలు, 10 నిమిషాల 30 సెకండ్ల సమయంలో అమ్మాయిలు. ఇక మిగిలిన రెండు ఈవెంట్లో ఒక Appsc లాంటి ఉద్యోగానికి అయితే 3 కంప్లీట్గా కొట్టాలి. బట్ Appsc లాంటి తీసేస్తే ఈ రెండిట్లో ఏదో ఒకటి అనమాట. అంటే 100 meters running, long jump, 100 meters running ఏమో 15 సెకండ్స్, లాంగ్ జంప్ 3.8 మీటర్స్ దూకాల్సి ఉంటుందన్నమాట. ఈ లాంగ్ జంప్కి 3 సార్లు ఛాన్స్ ఇస్తారు. అదేవిధంగా అమ్మాయిలు 2.75 మీటర్స్, అమ్మాయిలు 100 మీటర్స్ అయితే 18 సెకండ్స్లో కంప్లీట్ చేయవలసి ఉంటుంది. ఇది ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్. ఈ ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్ PMT plus PET ఏదైతే ఉందో రెండు కూడా ఒకే రోజు జరుగుతాయి. దీంతో పాటుగా document verification, DV document verification కూడా అదే రోజు జరుగుతుంది అనమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత అంటే మనకి ముందు ప్రిలిమినరీ పెట్టి అందులో క్వాలిఫై అయిన వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారనమాట. మరి ప్రిలిమినరీ అయినా మెయిన్స్ అయినా అసలు ఎగ్జామ్ అనేటువంటిది ఏ విధంగా ఉంటుందంటే ప్రిలిమినరీ 200 మార్క్స్కి ఉంటుందండి. నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు. ఈ ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యాక PET, తర్వాత PMT, తర్వాత PET, ఆ తర్వాత మళ్ళీ మెయిన్స్ అనమాట. సిలబస్ మెయిన్స్ అయినా ప్రిలిమినరీ అయినా ఒక్కటే ఉంటుంది. ఏముంటాయి అంశాలంటే ఇంగ్లీష్ ఉంటుంది. ఇంగ్లీష్లో articles, prepositions, parts of speech, passages, spelling correction ఇవి ఏదైతే ఉంటాయి ఇవన్నీ కూడా 10th class స్టాండర్డ్లో ఉంటుంది. తర్వాత అర్థమెటిక్ కూడా 10th class స్టాండర్డ్లో ఉంటుంది. అది time and work, time and distance, simple interest, compound interest ఇవి ఉంటాయి, అవన్నీ ఉంటాయి అనమాట. ఇక రీజనింగ్ చూస్తే కోడింగ్, డికోడింగ్, ఎనాలజీ, అదేవిధంగా మనకి రెగ్యులర్గా ఏదైతే ఉంటాయో అవి కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా 10th base మీద ఉంటాయి అనమాట, 10th standard. ఇక సైన్సెస్, అదేవిధంగా హిస్టరీలో ఇండియన్ హిస్టరీ, అదేవిధంగా జాగ్రఫీలో Indian geography, AP geography, polity, economy, current affairs, ఈ అంశాల మీద మీకు 200 మార్కులకి ప్రశ్నాపత్రం అయితే వస్తుందన్నమాట. 200 మార్కులకి మనకు 3 గంటల సమయం ఇస్తాడు. ఎటువంటి నెగిటివ్ మార్క్స్ అనేటువంటివి ఉండవు. ఇది ప్రిలిమినరీ సిలబస్ ఇదే, మెయిన్స్ సిలబస్ కూడా ఇదే విధంగా ఉంటుందన్నమాట. క్వాలిఫై మార్క్స్ ఉంటాయి ప్రిలిమినరీకి. మరి 40% వచ్చి OC, 35% BC, 30% SC ST అనేటువంటి వాడు క్వాలిఫై అవ్వాలి. క్వాలిఫై అయ్యాక, ప్రిలిమినరీ క్వాలిఫై అయ్యాక మిమ్మల్ని ఫిజికల్ మెజర్మెంట్ టెస్ట్కి పిలుస్తాడు. అక్కడే ఫిజికల్ ఎఫిషియన్సీ టెస్ట్ చెక్ చేస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేస్తారు. అవన్నీ కంప్లీట్ అయిన తర్వాత కొంతకాలానికి మెయిన్స్ డేట్ ప్రకటిస్తారు. మెయిన్స్ అయిన తర్వాత మెడికల్ టెస్ట్ అనేటువంటిది కండక్ట్ చేస్తారు. మెడికల్ టెస్ట్లో మనకి నాక్ నీస్ కానీ, అదేవిధంగా డికే టూత్స్ కానీ, లేదా పెంగ్విన్ చెస్ట్ కానీ ఇలాంటివి ఉండకుండా పర్ఫెక్ట్గా మనం ఐ విజన్ పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు మీరు దానికి ఎలిజిబుల్ అవుతారు. సో ఫైనల్గా జాబ్ అనేటువంటిది వస్తుంది అనమాట. భారీ నోటిఫికేషన్ అయితే పోలీస్ రిక్రూట్మెంట్ నుంచి 100% రాబోతుంది. 18,000 వేకెన్సీస్ ఉన్నా అందరికీ ఒకేసారి ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఫెసిలిటీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేదు కాబట్టి 6,500 పైగా పోస్టులతోటి మొదటి నోటిఫికేషన్, తర్వాత మరొక నోటిఫికేషన్ ఇస్తామని ప్రకటన అయితే చేశారు. భర్తీకి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఈ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ ఒకటే అడ్డంకిగా ఉంది, అది అవగానే వెంటనే నోటిఫికేషన్ ఇస్తామన్నారు. సో అడ్డంకులన్నీ తొలగిపోయాయి. ప్రభుత్వం కూడా జాబ్స్ వరుస ఇవ్వడానికి ఆలోచనలో ఉంది. పక్క రాష్ట్రంలో అలాగే జరుగుతుంది కాబట్టి పోలీస్ ఆస్పిరెంట్స్ ఈ రోజు నుంచి ప్రిపరేషన్ మొదలెట్టండి. డైలీ ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ గ్రౌండ్కి వెళ్ళడం కూడా స్టార్ట్ చేయండి. సో మీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మాతో ట్రావెల్ చేసి జాబ్ కొట్టాలి అనుకుంటే మన మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం జరిగింది. Thank you.